Nellore పొట్టెపాలెం గ్రామం నందు శ్రీశ్రీశ్రీ పోలేరమ్మ గ్రామదేవత బ్రహ్మోత్సవాలు ఈ నెల 7వ తేదీ నుంచి 15వ తేదీ వరకు గ్రామదేవత ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు చివరి రోజు సాయంత్రం గ్రామదేవత ఊరేగింపు భారీ ఎత్తున బాణసంచాలు పేల్చి మరియు బాజా భజంత్రులతో తప్పెట్లతో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇందుపూరు శ్రీనివాసరెడ్డి, ఇందుపూరు అచ్యుత్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, సతీష్ రెడ్డి, నాయుడు శ్రీనివాసరెడ్డి, సుబ్రహ్మణ్యం తదితరులు, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు అందరూ పోలేరమ్మ గుడి వద్ద చేరుకొని అక్కడ నుంచి పూజా కార్యక్రమాలు నిర్వహించి అనంతరం ఊరేగింపు నిర్వహించడం జరిగింది. శ్రీకాంత్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
ఆ మళ్ళా అది మెట్టుకుని లేకుంటే మన మమ్మల్ని కదలవే అయ్యా. ఎందుకంటే సుఖమయా సుఖమయా ఎడమ కంటి కన్నీరు ఏళ్ళు వలవల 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 ఆ భావం చూపిస్తారా? అప్పుడు మాత్రం.
పెట్టుకున్నావా?
ఏమో బాగున్నావా? చాలా రోజులైంది చూసా.
Song remix by DJ Narayan from Chinaganjam.
పొట్టేపాలెం గ్రామంలో వేంచేసినటువంటి గ్రామదేవత పోలేరమ్మ కొలుపు కార్యక్రమంలో భాగంగా ఈరోజు 15వ తారీఖున అత్యంత వైభవంగా గ్రామ పొంగళ్ళు పెట్టడం జరిగినది. అదేవిధంగా సాయంత్రం గ్రామోత్సవం, సాంస్కృతిక కార్యక్రమాలు, తప్పెట్లు, మంగళ వాద్యాలతో భారీ ఎత్తున గ్రామంలో ప్రజలు కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగినది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ గ్రామదేవత పోలేరమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.